కుత్బుల్లాపూర్ నూట ముప్పై ఒకటో డివిజన్ పరిధిలోని Padmanagar phase two, Manikyanagar, Cherukupalli colony తదితర ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారంటీల పథకం అమలును ఈ రోజు నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్న
నోడల్ అధికారి, జీహెచ్ఎంసీ ఎలక్ట్రిసిటీ అధికారులు ప్రాంతాల్లో దరఖాస్తు కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆయా కేంద్రాల్లో దరఖాస్తుదారులు పెద్ద సంఖ్యలో పాల్గొని దరఖాస్తులను అందజేశారు. ఫిలిప్ చేయించి తీసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో నూట ముప్పై ఒకటవ డివిజన్ మహిళా సంఘం ప్రెసిడెంట్ శోభరాణి, నూట ముప్పై ఒకటవ డివిజన్ ప్రెసిడెంట్ జాకీర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో effort chief executive officer Mohan Rao మాట్లాడుతూ పల్లెటూళ్ల నుండి హై స్కూల్కు వచ్చే విద్యార్థులకు చేయూతనందించుటకు ఏకం యుఎస్ఏ సంస్థ మరియు ప్రకాశం గ్లోబల్ ఎన్ఆర్ఐ ఫోరం వారి సహకారంతో గ్రామీణ బాలికలకు ఎఫర్ట్ సంస్థ ద్వారా సైకిళ్లను పంపిణీ చేస్తున్నట్లు తెలియజేశారు. ప్రభుత్వ ఉన్నత పాఠశాల పెద్ద దోర్నాల నందరి విద్యార్థినుల కోసం డెబ్బై ఐదు సైకిళ్లు.
అందరికీ నమస్కారం అండి. నేను మహిళా అధ్యక్షురాలు శోభారాణి మాట్లాడుతున్నాను. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ వచ్చి ఇరవై రోజులు కూడా అవ్వలేదు. కానీ మేము చెప్పాము వంద రోజుల్లో అన్నీ అమలు చేస్తామని స్కీమ్స్ అన్నీ. ఇప్పుడు తెలుసు, ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న, ఇంకా కొలన్ హనుమంత్ రెడ్డి అన్న ఆతిథ్యంలో, ఇప్పుడు ప్రతాప్ రెడ్డి గారి ఆతిథ్యంలో ఇవన్నీ జరుగుతున్నాయండి. ఇప్పుడు మీ అందరికీ కూడా ఐదు గ్యారంటీస్, ఆరు గ్యారంటీస్ అని చెప్పాము. ఇవాళ మాత్రం ఐదు గ్యారంటీ స్కీమ్స్ ఇస్తున్నాము. అందరూ ప్రజలందరూ వచ్చి ఫామ్స్ ఫిలప్ చేసుకొని అందరు సబ్మిట్ చేయాలండి. ఎవరు అర్హులు ఉంటారో దాంట్లో వాళ్ళందరికీ కూడా ఇది వర్తిస్తుందండి. సో దయచేసి అందరు ప్రజలందరూ రావాలని మీరు డివి డివిజన్ వైజ్గా మోడల్ ఆఫీసర్స్ కూడా సెలెక్ట్ చేశారండి. ఆఫీసర్స్కి మీరు ఏరియా వైజ్ మీ అప్లికేషన్ ఫామ్స్ ఇవ్వండి. ఇస్తే ఎవరు అర్హులు ఉంటారో వాళ్ళందరికీ వస్తాయండి. సో మన కాంగ్రెస్ పార్టీ మీరు చూడొచ్చు ఎంత తొందరగా అన్ని స్కీమ్స్ అమలు చేయాలని మనం అప్పుల పాల్లో బీఆర్ఎస్ పార్టీ మనల్ని వేసినా సరే దాన్ని పట్టించుకోకుండా రేవంత్ రేవంత్ రెడ్డి అన్న మొన్న ఢిల్లీకి వెళ్ళి కూడా ఢిల్లీలో కూడా మాట్లాడి మన కోసం డే అండ్ నైట్ ఇరవై నాలుగు గంటలు మన కోసం కృషి చేస్తున్నారండి. సో ఈ ఆయన కృషి ఫలితంగానే ఇవన్నీ స్కీమ్స్ కూడా అమలు అవుతాయని మేమందరం భావిస్తున్నాము. ఇంకా అవుతాయని కూడా మా అందరికీ నమ్మకం ఉంది.
ఈరోజు ముందుగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం శుభసూచకం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు ఆయన ఆదేశాల మేరకు వన్ థర్టీ వన్ డివిజన్ అధ్యక్షునిగా ప్రతి కౌంటర్ దగ్గర తిరగడం జరుగుతూ ఉన్నది. అక్కడ ప్రజల దగ్గరనే వెళ్ళి తప్పకుండా ప్రజలకు ఈ యొక్క ప్రజా పాలనను అందించాలని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఏదైతే ఇచ్చినారో దాన్ని తీసుకెళ్లడం జరిగింది. ఎన్నో ప్రభుత్వాలు చూసినాం మనం.
ఎన్నో ప్రభుత్వాలల్లా మనం ఆఫీసుల చుట్టూ తిరిగినాం. ఇలా ఆఫీసర్లే మన నియరెస్ట్ కమిటీ హాల్స్ దగ్గర మకాన్ వేసినారంటే గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి స్కీమ్స్ ఏవైతే నిన్న రాత్రి ఐదు పథకాలు ఏదైతే ఇచ్చినారో వాళ్ళ అర్హులు ఉన్నటువంటి వ్యక్తులకు తప్పకుండా ఈ యొక్క స్కీమ్స్ అన్నీ అందుతాయని చెప్పి మేము తెలియజేస్తూ డివిజన్లో ఉన్నటువంటి నేను ప్రజలందరికీ వన్ థర్టీ వన్ డివిజన్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఫాముల కోసానికి డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. దయచేసి పది రూపాయల జిరాక్స్ వచ్చేస్తుంది, వేల రూపాయలు దొంగలు ఉంటారు, వాళ్ళని నమ్మొద్దు. నేను అది చేపిస్తా ఇది చేపిస్తా అని మిమ్మల్ని బోల్తా కొడతా ఉంటారు ప్రజల్ని. దయచేసి ఎవ్వరు కూడా అలాంటి వాటికి తావు నీయకుండా నేను ప్రజలకు అప్పీల్ చేస్తూ ఉన్నా, మీరు ఏ జిరాక్స్ సెంటర్కైనా పోయినా పది రూపాయల ఫామ్ వచ్చేస్తుంది, మీరు వందల రూపాయలు ఇచ్చి నష్టం చేసుకోవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీకు ఈ ఐదు పథకాలల్లా ఏవైతే మీకు స్కీమ్ కావాలో దాని మీదనే టిక్ పెట్టి మున్సిపల్ అధికారులకు ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా కుత్బుల్లాపూర్ ఇన్ఛార్జ్ అయినటువంటి కొలన్ హనుమంత్ రెడ్డి అన్న గారు, మరి అదేవిధంగా వివిధ నాయకులు గిట ప్రాంతంలో విచ్చేసి ప్రతి సెంటర్ దగ్గర మరి ఏ రకంగా మొబిలైజ్ చేస్తున్నారు, ఆఫీసర్ల వర్క్ తీరు ఎట్లున్నది, మరి ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా తొందరపాటు పడకుండా జనాల మీద పడకుండా, ఎందుకంటే మనకు ఆరో తారీఖు దాకానే ఉన్నదని అనుకోకుండా మనకు ఆ మనకు అవసరం అనుకుంటే పొడిగించి ఈ సమయాన్ని గిట్ట పొడిగించే విధంగా మనకి ఎంఆర్ఓ ఆఫీసులలో కానీ అవైలబిలిటీ ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మనకు మెయిన్గా ఈ స్కీమ్ ఏంటంటే మన మహిళలకు సంబంధించింది మనం ఏదైతే వంద రోజులలో కంప్లీట్ చేస్తామని చెప్పి ఆ రోజు మేనిఫెస్టోలు ఇవ్వడం జరిగింది. ఆ స్కీమ్ మేనిఫెస్టోల్ని తప్పకుండా ప్రజల పాలనని మేము